గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను జైన్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చిన తర్వాత జానవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి పరిహారాలు మనం ఆల్రెడీ మనం ముందుగా చూసుకున్నాము అయితే మనకి ఇప్పుడు ఈ యొక్క ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రాసులు వారు ఎలా ఉండాలి ఏ రాసులు వారు ఏ జాబులు కానివ్వండి బిజినెసెస్ కానివ్వండి ఏ వర్క్ మీద ఏ వృత్తిలో ఉన్నవారికి మంచి ఆదాయ వనరులు బాగుంటాయో ఏ వృత్తిలో ఉన్న వారికి బుద్ధినులు ఏ పని చేసిన వారికి మంచి స్థాయికి వెళ్తారో పేరు ప్రఖ్యాత ఇవన్నీ కూడా ఏ ఏ రాసులు వారు ఏ పని చేయటం వలన బాగుంటుందనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సినది ఏంటంటే అతి పెద్ద గ్రహాలైనటువంటి బుధ భగవానుడు గురు భగవానుడు అలానే రాహువు కేతువు శని భగవానుడు కూడా మారడం అనేది జరుగుతూ ఉంది అట్లానే మనకి షష్ట కూటమి కూడా ఈ యొక్క మార్చ్ ఇరవై తొమ్మిదిన రావటము ఇలానే మనకి పంచగ్రహ ఏక ధాటిలో నడిచేటువంటిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జరగటము అలానే మనకి గ్రహణాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క అతిపెద్ద గ్రహాలైనటువంటి అన్నీ కూడా ఒకే దాటి మీద వచ్చేసి ఒకే స్థానంలో ఉండడం అనేది దాదాపుగా నలభై మూడు సంవత్సరముల తర్వాత జరుగుతున్నటువంటి సంఘటన కాబట్టి అంటే నలభై మూడు సంవత్సరముల తర్వాత అంటే నలభై మూడు సంవత్సరంలో ఇలాగ జరిగినప్పుడు ఎలా ఉండే పరిస్థితి అనుకునేది మీరు అందరూ అనుకోవచ్చు కానీ అప్పుడు ఉన్నటువంటి రాసి పరిస్థితులు వేరు అప్పుడు వచ్చేసి మనకి మిథున రాశిలో సంచరించేటువంటి గ్రహాలు షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడింది నలభై మూడు సంవత్సరముల తర్వాత ముందు అలానే మనకి రానున్నటువంటి అరవై రెండు సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి మళ్ళీ కూడా మనం అప్పటికి పరిస్థితులు కాలక్రమేణా ఎలా అయినా మారవచ్చు కాబట్టి ఇప్పుడైతే మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటల యాభై మూడు నిమిషములకి తర్వాత ఈ యొక్క సష్టగ్రహి కూటమి అనేది మీనరాశిలో జరగటం జరుగుతుంది మీనరాశిలో సంచరించడం ద్వారా జరుగుతూ ఉంది అలానే మనకి ఈ సష్టగ్రహి కూటమి ఏర్పడటం అలానే మనకి ఈ యొక్క సంవత్సరం పేరు వచ్చేసి విశ్వవాసునామ సంవత్సరం విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం చేసేది కొంతైనా పబ్లిసిటీ భారంగా ఉంటుంది ఎలా ఉంటుందంటే మనం చేసేది గురిగించే సంపాదించే వ్యాపారం మనకి పబ్లిసిటీ మాత్రం గుమ్మడికాయ ఉంటుంది అలానే మనకి పబ్లిసిటీతో ఎక్కువ ఉండేటువంటి తత్వాలు పబ్లిసిటీ ఎక్కువ చేసేటువంటి విషయాలు అలానే ఏది సరే విషయాన్ని చాలా పెద్దగా చూపించడం భూతత్వంలో చూడటం లాంటివి జరుగుతూ ఉంది ఇది మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే జరిగేటువంటి క్రియ ప్రక్రియలు కూడా మనకి కనబడుతూ ఉన్నాయి ఈ సంవత్సరం పడుగుతాను విశ్వవాసునామా అంటే అలానే మనకి ప్రకృతి పరంగాను అంటే జనవాళి ఏదైతే ఉందో మానవాళి వీళ్ళు ప్రకృతి పరంగాను వైపరీత్యాల పరంగాను రాష్ట్రానికి రాజ్యానికి పరంగాను కూడా కొంతమేర ఉపయోగించేటువంటి పనులు కూడా ఆచరించేది ఉన్నది అంటే లోక కళ్యాణార్థం కోసం కూడా చాలామంది పాకులాడుతూ వాటి వాటి వల్ల విలువలు నిలబెట్టుకునేటువంటి తత్వాలు కూడా ఎక్కువగానే ఉంటాయి ఈ యొక్క రా ఈ యొక్క మాసంలే కాకుండా ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా కనబడుతూ ఉంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రానున్నటువంటి ఉగాది వరకు కూడా ఈ యొక్క రాశి ఫలాలు వాటి యొక్క రాశిలో ఎవరెవరు ఎలాంటి వృత్తి ఉద్యోగాలు చేసుకోవడం వలన బాగుంటుంది అనేది మనం ఒకసారి గమనించినట్లయితే అయితే మనము ఈ యొక్క కుంభరాశిని కనుక చూసుకున్నట్లయితే కనుక కుంభరాశి వారికి అదృష్టం వరిస్తుంది అనుకోవచ్చు ఎందుకంటే అన్ని రంగాల్లో కూడా కుంభరాశి వారు రాణించేందుకు అదృష్టం వస్తుంది కాబట్టి ఎందుకంటే గత పంతొమ్మిది సంవత్సరాలుగా ఏడున్నర సంవత్సరంగా అలానే ఐదు సంవత్సరాలు రెండున్నర సంవత్సరంగా ఎదురు చూసినటువంటి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ అదృష్టం వచ్చిందా అదృష్టం భరిస్తుందా అనుకున్నట్టు ఉంటుంది కాబట్టి వారి వారు ఏ రంగంలో ఉన్నా కూడా రాణించేందుకు చాలా అనుకూలంగా ఉంది అందులో ముఖ్యంగా ఈ సంవత్సరం ఉగాది నుంచి ఏదైతే మనకి ఉగాది ఉందో ఈ సంవత్సరం ఉగాది నుంచి మనకి రానున్నటువంటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఉగాది వరకు కూడా వీరు ఇంకా బాగా రాణించేందుకు కొన్ని కొన్ని రంగాల వారికి చాలా బాగుంది అందులోనూ మీకు బిల్డర్గా రాణించేందుకు కన్స్ట్రక్షన్ రంగాల వారికి ఇనుము ఇటుక ఇసుక ఇలాంటి కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి ఐరన్ సంబంధించినటువంటిది ఇలాంటి వాటిలో ఏదైతే ఉందో సివిల్ సంబంధించినటువంటి రంగాలు కాంట్రాక్ట్స్ రంగాలు అలానే గవర్నమెంట్ సంబంధించినటువంటి రంగాలు అలానే ఏదైనా కాంట్రాక్ట్ బేసిక్గా రోడ్ కాంట్రాక్ట్స్ కానీ ఇలాంటివి కాంట్రాక్ట్ బేసిక్ తీసుకుని చేసేటువంటి వర్క్లు ఏవైతే ఉన్నాయో అలాంటి వాటికి ఇవన్నీ చాలా బాగున్నాయి ఆర్కిటెక్చర్స్కి ఇవన్నీ కూడా బాగున్నాయి పెయింట్లు వేసే వాళ్ళకి డిజైన్స్ గీసే వాళ్ళకి మోడ్రన్ డిజైన్లు ఉన్నవారికి మోడల్స్కి ఇలాంటి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉన్నాయి అలానే టైలర్స్కి బొటిక్స్ వాళ్ళకి బ్యూటీ పార్లర్ వారికి అలానే పాల ఉత్పత్తుల వారికి ఈ యొక్క మైనింగ్ చేసేటువంటి వారికి ఈ కుంభరాశులు ఎవరైతే ఉన్నారో వీరందరికి ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్ని రంగాలు ఇప్పుడు నేను చెప్పినటువంటి రంగాలు ఏవైతే ఉన్నాయో వాటిలో చేయాలనుకున్న వారికి కొత్తగా వాటిలో రావాలనుకున్న వారికి చాలా అనుకూలంగా ఉంది కుంభరాశి వారికి ఇంకో అదృష్టం ఉంది పొలిటీషన్లో కూడా రావచ్చు పాలిటిక్స్ లోకి రావచ్చు పొలిటీషన్ కావచ్చు సెలబ్రిటీలు కావచ్చు అన్ని రంగాలు రాణించేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఇంట్లో ఉండేటువంటి సమస్యలు ఇంటి సమస్యలు అవి ఎప్పుడు కూడా ఉంటేనే ఉంటే కుంభరాశి వారికి బాధ్యతగా ఉండాల్సిందే కుంభరాశి వారు అదైతే వారికి తప్పేదైతే కాదు ఎందుకంటే రెండో స్థానంలోనే అందరూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు శని భగవాన్ రెండో స్థానంలో ఉన్నాడు కాబట్టి కుటుంబం సంబంధించినటువంటి సమస్యలు కూడా వీరికి కొంచెం బాగానే ఉన్నాయి కాబట్టి వాటి మీద కూడా బాధ్యత అనేది వహించాలి ఖచ్చితంగా బాధ్యత కుంభరాశి వారు తీసుకోవాల్సిందే తప్పదు ఆ బాధ్యత నిర్వర్తిస్తూ కూడా ఈ రంగాల్లో రాణించేందుకు ఆస్కారం అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఫైనాన్స్ కి సంబంధించినటువంటి రంగాలు ఏవైతే ఉన్నాయో ఎదుటి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం కానివ్వండి అలాంటివి చేయకూడదు అప్పు తీసుకోవడం అప్పు ఇవ్వడం లాంటివి చేయకండి ఈ రంగాల్లో తర్వాత అన్ని రకాలుగా రాణిస్తారు ఇప్పుడు మనం అనుకున్నట్టు రంగాలన్నీ కూడా బాగున్నాయి మీకు వర్ణించేటువంటి వర్ణం ఏదైతే ఉందో కలర్ ఈ కలర్ కూడా మీ సంవత్సరం మొత్తం కూడా చూసినట్టేది కనుక వైట్ బ్లాక్ మామూలుగా చెప్పాలంటే బ్లాక్ అండ్ వైట్ రెండు కలర్స్ కూడా మీకు బాగుంటాయి అలానే నీలం కలర్ కూడా మీకు బాగుంటుంది అలానే గ్రీన్ కలర్ ప్యారెడ్ గ్రీన్ కూడా మీకు చాలా అనుకూలంగా ఉంది మరొక రంగు కావాలనుకుంటే కనుక మీకు బ్లాక్ అండ్ వైట్ ప్యారెడ్ గ్రీను గ్రీనే కాకుండా మీకు కెంపు కూడా వర్ణిస్తుంది కెంపు కూడా వర్తిస్తుంది కెంపు కలర్ కూడా మీకు బాగుంటుంది మీకు ఇంకా కూడా అదృష్టం రత్నం కూడా కావాలంటే ఈ యొక్క ఎమిజిస్ట్ స్టోన్స్ ఏవైతే ఉన్నాయో హగ్గిక్స్ అంటారు వీటిని ఉపరత్నాలు అంటారు ఈ స్టోన్స్ మీకు ఎవరైనా కుంభరాశి వారు ధరించవచ్చు ఇబ్బంది ఏం లేదు హగీక్స్ పెట్టుకోవచ్చు దీంట్లో మీకు వచ్చేసి ఉప్పల్ అంటారు ఈ ఉప్పల్ స్టోన్ మీకు చాలా అనుకూలంగా ఉంటుంది ఉప్పల్ స్టోర్ పెట్టుకోండి లేదా మూన్ స్టోన్ అంటారు ఈ మూన్ స్టోన్ పెట్టుకోవడం ద్వారా మీ యొక్క నామ నక్షత్రం రాశి నక్షత్రం ఇలాంటివి ఏమవసలేదు అది లేకుండానే డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా సరే మీకు ఏ ఏజ్లో ఉన్నా కూడా ఈ స్టోన్ అనేది మీరు పెట్టుకోవచ్చు మీకు నరదిష్టి నరఘోష శత్రుభయం శత్రుపేడ ధన బాధ రుణ బాధ అన్నీ కూడా తొలగిపోతాయి అలానే మీకు ఉన్నటువంటి రెండో స్థానంలో ఏదైతే శస్త్రహి కూడా జరుగుతుందో రెండో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు ఎవరైతే ఉన్నారో వారు కూడా మీకు అనుకూలంగా చూస్తారు మంచి శుభదృష్టి ఉండేందుకు ఈ చెప్పినటువంటి స్టోన్స్ కూడా మీరు పెట్టుకోవచ్చు వరం కలర్ కూడా పెట్టుకోవచ్చు మీకు లక్కీ నెంబర్ ఎయిట్ ఫోర్ టూ ఈ యొక్క లక్కీ నెంబర్ ఏదైతే ఉందో ఈ లక్కీ నెంబర్తో మీరు కార్డు కానీ కొనుక్కున్నప్పుడు పెట్టుకోవచ్చు మీరు అలానే మీకు ఏదైనా వ్యాపార సంబంధించి కానీ మొబైల్ కానీ తీసుకున్నప్పుడు ఈ లక్కీ నెంబర్ మీరు వాడుకోవచ్చు అన్ని రకాలుగా మీకు బాగుంటుంది మీకు ఇంకా ఈ యొక్క సంవత్సరంలో ముందడుగు వేసి ముందుకు వెళ్ళేందుకు అనుకూలంగా ఉండేందుకు ఈ యొక్క రెమిడీ కూడా మీరు పాటించినట్టయితే కనుక మీకు ఇంకా చాలా అనుకూలంగా ఉంటుంది మీకోసం ఈ యొక్క రెమెడీ కూడా చేయండి జానవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి పరిహారాలు మనం ఆల్రెడీ మనం ముందుగా చూసుకున్నాము అయితే మనకి ఇప్పుడు ఈ యొక్క ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రాసులు వారు ఎలా ఉండాలి ఏ రాసుల వారు ఏ జాబులు కానివ్వండి బిజినెసెస్ కానివ్వండి ఏ వర్క్ మీద ఏ వృత్తిలో ఉన్నవారికి మంచి ఆదాయ వనరులు బాగుంటాయో ఏ వృత్తిలో ఉన్నవారికి ఉద్దినులు అవుతారో ఏ పని చేసిన వారికి మంచి స్థాయికి వెళ్తారో పేరు ప్రఖ్యాత ఇవన్నీ కూడా ఏ ఏ రాసులు వారు ఏ పని చేయటం వలన బాగుంటుందనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సినది ఏంటంటే అతి పెద్ద గ్రహాలైనటువంటి బుధ భగవానుడు గురు భగవానుడు అలానే రాహువు కేతువు శని భగవానుడు కూడా మారడం అనేది జరుగుతూ ఉంది అట్లానే మనకి షష్ట కూటమి కూడా ఈ యొక్క మార్చ్ ఇరవై తొమ్మిదిన రావటము ఎలానే మనకి పంచగ్రహ ఏక ధాటిలో నడిచేటువంటిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జరగటము అలానే మనకి గ్రహణాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క అతిపెద్ద గ్రహాలైనటువంటి అన్నీ కూడా ఒకే దాటి మీద వచ్చేసి ఒకే స్థానంలో ఉండడం అనేది దాదాపుగా నలభై మూడు సంవత్సరముల తర్వాత జరుగుతున్నటువంటి సంఘటన కాబట్టి అంటే నలభై మూడు సంవత్సరముల తర్వాత అంటే నలభై మూడు సంవత్సరంలో ఇలాగ జరిగినప్పుడు ఎలా ఉండేని పరిస్థితి అనుకునేది మీరు అందరూ అనుకోవచ్చు కానీ అప్పుడు ఉన్నటువంటి రాసి పరిస్థితులు వేరు అప్పుడు వచ్చేసి మనకి మిథున రాశిలో సంచరించేటువంటి గ్రహాలు షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడింది నలభై మూడు సంవత్సరములు తర్వాత ముందు అలానే మనకి రానున్నటువంటి అరవై రెండు సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి మళ్ళీ కూడా మనం అప్పటికి పరిస్థితులు కాలక్రమేణా ఎలా అయినా మారవచ్చు కాబట్టి ఇప్పుడైతే మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటల యాభై మూడు నిమిషములకి తర్వాత ఈ యొక్క సస్తగ్రహి కూటమి అనేది మీనరాశిలో జరగడం జరుగుతుంది మీనరాశిలో సంచరించడం ద్వారా జరుగుతూ ఉంది అలానే మనకి ఈ సష్టగ్రహి కూటమి ఏర్పడటం అలానే మనకి ఈ యొక్క సంవత్సరం పేరు వచ్చేసి విశ్వవాసునామ సంవత్సరం విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం చేసేది కొంతైనా పబ్లిసిటీ భారంగా ఉంటుంది ఎలా ఉంటుందంటే మనం చేసేది గురిగించ సంపాదించే వ్యాపారం మనకి పబ్లిసిటీ మాత్రం గుమ్మడకాయంత ఉంటుంది అలానే మనకి పబ్లిసిటీతో ఎక్కువ ఉండేటువంటి తత్వాలు పబ్లిసిటీ ఎక్కువ చేసేటువంటిది విషయాలు అలానే ఏది సరే విషయాన్ని చాలా పెద్దగా చూపించడం భూతత్వంలో చూడటం లాంటివి జరుగుతూ ఉంది ఇది మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే జరిగేటువంటి క్రియ ప్రక్రియలు కూడా మనకి కనబడుతూ ఉన్నాయి ఈ సంవత్సరం పడుగుతాను విశ్వవాసునామా అంటే అలానే మనకి ప్రకృతి పరంగాలను అంటే జనవాళి ఏదైతే ఉందో మానవాళి వీళ్ళు ప్రకృతి పరంగాను వైపరీత్యాల పరంగాను రాష్ట్రానికి రాజ్యానికి పరంగాను కూడా కొంతమేర ఉపయోగించేటువంటి పనులు కూడా ఆచరించేది ఉన్నది అంటే లోక కళ్యాణార్థం కోసం కూడా చాలామంది పాకులాడుతూ వాటి వాటి వల్ల విలువలు నిలబెట్టుకునేటువంటి తత్వాలు కూడా ఎక్కువగానే ఉంటాయి ఈ యొక్క రా ఈ యొక్క మాసంలే కాకుండా ఆ యొక్క సంవత్సరం మొత్తం కూడా కనబడుతూ ఉంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రానున్నటువంటి ఉగాది వారికి కూడా ఈ యొక్క రాశి ఫలాలు వాటి యొక్క రాశిలో ఎవరెవరు ఎలాంటి వృత్తి ఉద్యోగాలు చేసుకోవడం వలన బాగుంటుంది అనేది మనం ఒకసారి గమనించినట్లయితే